సో మీకు ఇవి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది బార్డర్ వచ్చేటప్పటికి. శారీస్ మాత్రం మీకు కాంబినేషన్స్ ఒకటేనండి, one side border with shibori printeds, border colours designs మీకు విత్ డిజైన్స్తో చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ అండి, మీకు shibori printed one side border, పైన బార్డర్ ఉండదు. బాటమ్ బార్డర్ అంతా కూడా మీకు మ్యాంగో ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. ఇలాగా మీకు శారీ అంతా ఇదే కాంబినేషన్ ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు printed cotton sarees with one side border. Video మొత్తం మీకు వన్ సైడ్ బార్డర్లో ఇవి నార్మల్ ప్రైజెస్ కంటే మీకు రెడ్యూస్ చేసి చూపిస్తున్నాం. ప్రైస్ మాత్రం మీకు చాలా లో ప్రైజెస్లో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs printed cotton sarees with one side border. ఈ శారీలో మీకు బార్డర్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, పైన బార్డర్ అంటూ ఏమీ ఉండదండి. అండ్ బాటమ్ బార్డర్ కూడా మీకు గొల్లబామ డిజైన్ వస్తుంది. చూడండి, మొత్తం మీకు బ్రౌన్ షేడ్లో బార్డర్ విత్ గొల్లబామ డిజైన్. అబోవ్ శారీ అంతా కూడా shibori printed saree with light colour. And ఇలాగ శారీ ప్యాటర్న్ 5.50 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా సో బార్డర్ కాంబినేషన్లో హ్యాండ్స్కి మాత్రం డిజైన్ ఉంటుంది. 80 centimetres blouse combination. Sari మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు నార్మల్ ప్రైజెస్ కంటే రెడ్యూస్ చేసి చూపిస్తున్నాం. ఇలాగా పైట్ చెంగు 1 మీటర్ వరకు ఈ sari price 620 free shipping all over India. And ఇందులో ఇంకో కలర్ చూడండి, grey colour combination with sari ఏమో మీకు ఇలాగా డార్క్ బిస్కెట్ కలర్లో వస్తుంది. షిబోరి ప్రింట్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ కూడా. 5.50 మీటర్స్ శారీ లెంత్ ఉంటుంది. అండ్ ఇలాగా ఈ శారీ ప్యాటర్న్. అండ్ వీటిలో బ్లౌజ్ కూడా చూడండి, ప్రతి శారీ బ్లౌజ్ మాత్రం బార్డర్ కాంబినేషన్లో మీకు ఉంటుంది ఇలాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Pink colour sari with emerald green కలర్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలాగా పైట్ చెంగు చూపిస్తాను, ఇలా ఉంటుంది. మీకు వీడియోలో చూపించేవి వన్ సైడ్ బార్డర్లోనే చూపిస్తానండి, ప్రింటెడ్ కాటన్ శారీస్లోనే. But every sari designs change అవుతాయి. ఈ శారీ మీకు గోలబామ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ మీకు బాగుంటాయండి ఈ మోడల్స్ మాత్రం. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఈ గొల్లబామ శారీలో లాస్ట్ కాంబినేషన్, సో మీకు light yellow combination, lemon yellow combination with మీకు బార్డర్స్. సో చూడండి, same border and blouse combination same ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు 620 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, మీకు shibori printed one side border, పైన బార్డర్ ఉండదు. బాటమ్ బార్డర్ అంతా కూడా మీకు మ్యాంగో ప్రింటెడ్ బార్డర్ వస్తుంది ఇలాగా. మీకు శారీ అంతా ఇదే కాంబినేషన్ ఉంటుంది. వీటిలో బ్లౌజ్ కూడా సో చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ మీకు సేమ్ బార్డర్ కాంబినేషన్, హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది ఇలాగా. సో పైట్ చెంగు చూపిస్తాను, 1 మీటర్, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇవి కూడా 620 ఫ్రీ షిప్పింగ్.
ఇవి నార్మల్గా అయితే మీకు ఈ ప్రైస్కి రాదండి, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది మీకు ఈ శారీస్. బట్ ఈ వీడియోలో మాత్రం మీకు ప్రైస్ రెడ్యూస్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే అన్ని మోడల్స్ మీకు ఈ ప్యాటర్న్స్లోనే చూపిస్తున్నాను. సో మీకు ఒకవేళ one side border printed sarees కావాలనుకుంటే మాత్రం సో వీటిలో చెక్ చేయండి, చాలా మంచి కాంబినేషన్ ఉంది. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు సేమ్ మీకు చూపిస్తున్నట్టే ఉంటుంది. అండ్ ఈ శారీ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. సో బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది ఈ శారీకి, గ్రీన్ కలర్ బార్డర్ అండి. సో ఈ కాంబినేషన్ ఇవే కాదు, ఎస్టర్డే మీకు వచ్చేసి so beautiful handloom cotton sarees, Bhavana handloom special collection అండి. అవి ఆ కలెక్షన్ కూడా చూపించాము, చెక్ చేయండి. ఒకవేళ మీకు ప్రీమియం కాటన్స్ కావాలంటే ఆ వీడియోలో శారీస్ కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా ఉంటుంది. అండ్ లైట్ ఎల్లో షేడ్ అండి, light yellow shade border with grey colour saree border కూడా చూడండి, బ్లౌజ్ కూడా చూడండి. ఇలాంటి కాంబినేషన్స్ రేర్గా వస్తాయండి, చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి కూడా. అందుకే వీడియోలో మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. అండ్ ఈ మోడల్లో ఈ mango printed border one side బోర్డర్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు 620 rupees free shipping all over India. And ఇందులోనే మీకు ఇంకొక మోడల్ చూపిస్తున్నాను. సో మీకు ఇవి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది బోర్డర్ వచ్చేటప్పటికి. శారీస్ మాత్రం మీకు కాంబినేషన్స్ ఒకటేనండి, one side border with shibori printeds, border colours designs మీకు విత్ డిజైన్స్తో చేంజ్ అవుతూ ఉంటుంది. బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తున్నాయండి. సో మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా క్వాలిటీ కూడా సేమ్ శారీ క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. పళ్ళు ఇలాగా 620 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ మీకు పార్సిల్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. అండ్ పార్సిల్స్ కూడా మీరు ఆర్డర్ చేసిన పార్సిల్స్ చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana handlooms main priority. Blouse combination లాగా మీకు డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మేము మెయిన్ ప్రియారిటీ చేస్తామండి. ఇందులోనే మీకు emerald green colour border, sari ఏమో పింక్ కలర్లో వచ్చింది షిబోరి ప్రింటెడ్లో. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలాగా, బ్లౌజ్ మీకు బోర్డర్స్ చూడండి సేమ్ కలర్స్ వస్తున్నాయి, కాంబినేషన్స్ కలర్స్ చాలా బాగుంటాయి. వీటి ప్రైస్ కూడా 620 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మీకు పింక్ కలర్ బోర్డర్స్, కలర్స్ కూడా ప్రతి శారీకి చేంజ్ అవుతున్నాయి డిజైన్స్తో పాటు చెక్ చేయండి. మీకు ఏ కలర్ మ్యాక్సిమం ఆల్ కలర్స్ ఇందులో అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఏ కలర్ కావాలన్నా ఉంటుంది, క్లియర్గా చెక్ చేయండి. ఈ పళ్ళు ఇలా వస్తుంది. ఇందులోనే గ్రీన్ కలర్ బోర్డర్లో విత్ మీకు బ్రౌన్ షేడ్లో శారీ ఉంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్, ఇవన్నీ వాషబుల్ శారీస్ అండి, మీరు ఎలా అయినా వాష్ చేయొచ్చు. ఇవన్నీ కాటన్ శారీస్ కాబట్టి మీరు గంజి పెడుతూ మెయింటెనెన్స్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. పైట చెంగిలాగా.
అండ్ ఇందులో మీకు డార్క్ బ్రౌన్ అంటే సపోటా కలర్ కాంబినేషన్ శారీ ఏమో ఇలాగా సీ బ్లూ కాంబినేషన్లో. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజెస్ కూడా ఇలా వచ్చాయి. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు వన్ సైడ్ బార్డర్ ప్రింటెడ్ శారీస్లోనే ఇంకొక beautiful design with emerald green colour, pink కలర్లో మీకు షిబోరి ప్రింట్ వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా బాగుందండి, మీకు శారీ అంతా ఇదే ప్రింట్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా మీకు సేమ్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. 620 free shipping all over India. And yellow colour border అండి, so classical yellow colour border. So ఇవి మాత్రం ఈ శారీస్ మిస్ అవ్వకండి, ఇవి మీకు ఇయర్ ఎండింగ్ కాబట్టి సో లో ప్రైజెస్ చేసి మీకు వీడియోలో చూపిస్తున్నాము. ఈ శారీస్ ఇలాంటి డిజైన్స్ మళ్ళీ రీస్టాక్ అయితే మాత్రం ఈ ప్రైస్కి మీకు రాదు, ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. మీకు సింగిల్ శారీ ఒక్క శారీ కావాలన్నా ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాము. అండ్ ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే శారీస్ అన్నీ కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. ఇయర్లో 365 డేస్ మీకు హ్యాండ్లూమ్ శారీస్ లాంటి డిజైన్సే చూపిస్తాము, కాటన్ శారీస్లోనే, హ్యాండ్లూమ్ శారీస్లోనే. వేరే శారీస్ ఏమీ మేము భావన హ్యాండ్లూమ్స్లో చూపించము. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది. Cream colour sari with grey colour border. మీకు ఒకవేళ కలర్ నచ్చింది, శారీ కలర్స్ నచ్చాయి, బట్ ఈ శారీ స్టాక్ అయిపోతే మీకు బోర్డర్ చేంజ్ అవుతూ ఈ కలర్లోనే వేరే శారీ కూడా ఉంటుంది. మీకు ఒకవేళ కలరే కావాలి, డిజైన్ ఏదైనా పర్లేదు అనుకుంటే ఇలాంటి కలర్స్లోనే మీకు వేరే ఆప్షన్స్ కూడా ఉంటుంది. మీరు మెసేజ్ చేసినప్పుడు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి, మీకు ఫొటోస్ కూడా అవి కూడా మీకు పంపిస్తాము. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, సో బ్రౌన్ షేడ్ వచ్చింది ఈ శారీ. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఈ శారీకి ఇలా వస్తుంది. పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ 620 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు గ్రీన్ కలర్ బోర్డర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ డిజైన్ లాస్ట్ కలర్, లాస్ట్ కాంబినేషన్ అండి ఈ వీడియోలో చూపించేవి. విత్ మీకు డిజైన్ లీఫ్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది లీఫ్లో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఒకవేళ మీరు ప్రింటెడ్ కాటన్ శారీస్ మీరు బాగా ఇష్టపడతారంటే మాత్రం ఇవి మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చండి. లుక్ వైజ్గా చాలా మంచిగా ఉంటుంది, వన్ సైడ్ బార్డర్ కాబట్టి. అండ్ మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది, కాటన్ ప్రొడక్ట్సే కాబట్టి. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ శారీకి ఇలా వస్తుంది. గ్రే కలర్ విత్ మీకు బార్డర్ చూడండి ఎంత క్లాసిక్గా ఉందో, లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. అండ్ బ్లౌజ్ మీకు ఈ శారీకి ఇలా వచ్చింది. 80 సెంటీమీటర్స్ ఫర్ ఎవ్రీ శారీ మీకు బ్లౌజ్ 5.50 మీటర్స్ లెంత్ శారీ ఉంటుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులోనే సపోటా కలర్ బార్డర్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ సో ఇలా వచ్చింది. సో బ్లౌజ్ అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ శారీలో ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఈ వన్ సైడ్ బార్డర్స్లో మీరు చూస్తున్న last and beautiful colour, so pink colour border వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ మీకు పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి 620 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన one side border printed cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్రైజెస్ రెడ్యూస్ చేసి మీకు లో ప్రైస్లో చూపించాము. Thanks for watching.